కూడా నమస్కారం చెప్తూ సార్ని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాను. దయచేసి రండి సార్. ఏం చేశారు సార్ మీరు? గైడెన్స్ లేకపోతే మేము చేసి
సిబ్బంది మరి కలెక్టరేట్ ప్రభుత్వం కూడా వచ్చారు. వాళ్ళందరికీ దాని మీద వివిధ రకాల కార్యక్రమాలు జిల్లాలో మనకి అందరికి కూడా ఇప్పుడు మనం అందరం పిల్లలు కూడా వచ్చారు.
గారు అరే నువ్వన్నా చెప్పు, అది అంటించుకోండి సార్ దగ్గర. నాకు చేయండి అలా. Thank you.
నేను ఇక్కడ ఫోటోలు ఇక్కడే పెట్టేస్తాను.
అది ఒకసారి సార్కి
ఓ ఏంది
బాగా బాగుంది ఉండండి.
అది తీసుకోండి అబ్బా సార్ దగ్గర.
సార్ సార్ రండి తీసుకోండి. ఓకే
మరి కలెక్టరేట్ ప్రాంగణంలోనూ అలాగే ప్రభుత్వ కార్యాలయాల్లో కూడా మరి ఈరోజు మనకి ఈ క్రాకర్స్ ఫెస్టివల్స్తో ముగించమని ప్రభుత్వం ఆదేశాలు జారీ చేశారు.
అటు తీసుకో.
అందుకనే ఈరోజు కలెక్టరేట్ ప్రాంగణంలో మరి I think first time అనుకుంటా కలెక్టరేట్లో దీపావళి పండుగ చేసుకోవడం. సో ఈరోజు మరి మీ అందరి సమక్షంలో చేసుకుంటున్నాం. మరి వాస్తవానికి దీపావళి పండుగ రేపు మనందరికీ, కానీ ఈ సంవత్సరం ఈ సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్తో ఒకరోజు ముందే అందరికీ దీపావళి పండుగ అనేది రావడం జరిగింది. అలాగే నా తరఫున, కలెక్టర్ గారి తరఫున, మరి మా జిల్లా యంత్రాంగం తరఫున జిల్లా ప్రజలందరికీ కూడా దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. సో అందరి ఫ్యామిలీలో కూడా ఈ దీపావళి సంతోషాలు అనేవి వెలువిరియాలని అందరూ కూడా. ఈరోజు సూపర్ జీఎస్టీ-సూపర్ సేవింగ్స్ చివరి రోజు భాగంగా మన కలెక్టరేట్ ప్రాంగణంలో ఈ దీపావళి ఫెస్టివల్ సెలబ్రేషన్స్ ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. మరి ఈ నెల రోజుల కార్యక్రమం ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం వారు సూపర్ జీఎస్టీ-సూపర్ సేవింగ్స్ అనే కార్యక్రమం పెట్టడం జరిగిందో, ప్రతి గ్రామంలోనూ, మండల స్థాయిలోను, జిల్లా స్థాయిలోను, డివిజనల్ స్థాయిలోను వివిధ రకాల ప్రోగ్రాంలు ఏర్పాటు చేసి ప్రజలందరికీ ఈ సూపర్ జీఎస్టీ-సూపర్ సేవింగ్స్, జీఎస్టీ సంస్కరణల కోసం తెలియజెప్పడం జరిగింది. మరి ఈ ప్రజలందరూ దీన్ని వినియోగించుకోవాలని కోరుకుంటున్నాము. దీపావళి పండుగ తరఫున, నా తరఫున, జిల్లా కలెక్టర్ గారి తరఫున, జిల్లా యంత్రాంగం తరఫున రాష్ట్ర ప్రజలందరికీ, అట్లాగే జిల్లాలో ప్రజలందరికీ కూడా దీపావళి శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతూ ఉంది.